అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
సాయంత్రం పూట వర్షం పడేటప్పుడు కారం కారంగా వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఈజీగా చేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకు అంటే ఇది డీప్ ఫ్రై కాదు కనుక ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఈ గుమ్మడికాయతో చేస్తున్నాను కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గుమ్మడికాయతో చేసే రెసిపీలు మనకి తక్కువగా ఉంటాయి కదా, ఇలా చెయ్యండి ఒక్కసారి, ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటాయి, హెల్త్కి మంచిది.
ఎలా చేయాలో ఒకసారి మీకు సింపుల్గా చూపిస్తానండి. 2 కప్పుల బియ్యం పిండి, 1 కప్పు సుమారుగా బూడిద గుమ్మడికాయ తురుము తీసుకున్నాను నేను. మీరు సొరకాయ ముక్క కూడా తీసుకోవచ్చు. కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఇది పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు. ఇది కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి ఫ్రెష్గా దంచి వేసానండి. పెసరపప్పు ఒక గంట సేపు నానబెట్టి వేసేసాను. ఇంకా ఇందులో జీలకర్ర పొడి, జీలకర్ర కానీ జీలకర్ర పొడి కానీ, నేను జీలకర్ర పొడి వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఫైనల్గా నువ్వులు. ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలి. నీళ్లు పోయకుండా కలపాలండి. ఇందులో నీళ్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నీళ్లు పోయకుండా కలపాలి. ఇందులో నేను అస్సలు నీళ్లు పోయకుండా కలిపేశానండి. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలో ఉన్న తడి, పెసరపప్పు నానబెట్టిన దానిలో ఉన్న తడి దీనికి సరిపోయింది. ఒకవేళ మీకు కొంచెం అవసరం అనుకుంటే 2-3 స్పూన్లు వాటర్ కూడా కలుపుకోవచ్చు. నాకైతే కలపకుండా ఇలా సరిపోయిందండి. చూసారా, ఇలా ముద్దలాగా చేసుకోవాలి.
కొద్ది కొద్దిగా పిండి తీసుకుని చిన్న చిన్న గారెల్లాగా పెనం మీద వేసేసేయాలండి. వేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేస్తే బాగుంటుంది. ఒక్కొక్క స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. మీ టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇలాగే అన్నీ చెయ్యాలి. సైజు పెద్దగా కూడా చేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇలా కూడా చేయొచ్చు. దానిపైన నేనైతే నెయ్యి వేస్తున్నాను, మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఒక్కసారి మూత పెట్టేసేసి కొద్దిగా మగ్గిన తర్వాత, ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పేసేయాలండి. నేను ఒకేసారి 2 పెనాలు పెట్టి చేస్తున్నాను. ఒకేసారి రెడీ అయిపోతాయి కదా, అందరికీ ఒకేసారి సర్వ్ చేయొచ్చు అని 2 పెనాలు పెట్టేసేసి చేస్తున్నాను.
అలా చక్కగా వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసేసి కొద్దిగా వేగనిచ్చేసేసి తీసేసేయాలండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you అండి. సర్వే జనా సుఖినో భవంతు.